హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు రాగులు డ్రై ఫ్రూట్స్తో కలిపి సున్నుండ చూపిస్తానండి. ఈ సున్నుండ పిల్లలకి పెద్దలకి చాలా మంచిది, తప్పకుండా అంతా ట్రై చేయండి. ముందుగా మనం ఈ సున్నుండకి నేను పావు కిలో రాగులు తీసుకున్నానండి. ఈ రాగుల్ని శుభ్రంగా కడిగి ఒక రోజంతా నానబెట్టి మళ్ళీ ఒక రోజంతా మొలకలు రావటానికి మూట కట్టిన రాగులండి ఇవి. ఈ రాగుల్ని ఒక గ్లాస్ తీసుకున్నాను నేను. ఒక గ్లాస్ రాగులకి ఒక 20 బాదం పప్పు, ఒక 10 జీడిపప్పు, ఒక 10 పిస్తా పప్పు, ఒక పావు కిలో బెల్లం ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకొని నెయ్యితో కలుపుకొని ఉండలు చేసుకోవాలండి. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకి ఇలాంటి ఫుడ్ చాలా అవసరం అండి. ఇప్పుడు జాబ్ చేసే వాళ్ళకంటే ఇంట్లో ఇలాంటివన్నీ చేసుకోవటానికి కుదరదు. కానీ ఇంట్లో ఉండే ఆడవాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇప్పుడున్న మనకు బయట దొరికే అన్నీ కల్తీ ఫుడ్డే కదండి. వీలైనంత వరకు పిల్లలకి ఇలాంటి ఫుడ్ చేసి పెట్టడం వల్ల కొంచెం అన్నా మనకు ఉపయోగంగా ఉండిద్ది పిల్లలకి. కానీ ఇప్పుడంతా కల్తీయే దొరుకుతుందండి మనకి బయట ఫుడ్ ఏదైనా. పాతకాలంలో వాళ్ళు ఎక్కువ ఇలాంటి ఫుడ్ తినటం వల్లే వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారు. వీలైనంత వరకు మన పిల్లలకి తినకపోయినా సరే కొంచెం శ్రద్ధ తీసుకొని ఇలాంటివన్నీ చేసి పెడుతుంటే అప్పుడప్పుడు వాళ్ళకు కూడా కొంచెం హెల్తీగా ఉంటుంది. ఈ సున్నుండ చాలా టేస్ట్గా ఉందండి. ఇప్పుడు మనం ఇదే పొడిని నేను ముందు వీడియోలో చేశాను. పాలల్లో కలుపుకొని కూడా హార్లిక్స్ బదులుగా ఈ పొడిని కలుపుకొని తాగొచ్చు. అలాగే మనం నెయ్యితో కలిపి ఉండలు చేసుకొని సున్నుండలుగా కూడా తినొచ్చు. సున్నుండలు మాత్రం చాలా టేస్ట్గా ఉన్నాయండి. మనకి మినప సున్నుండల కంటే ఇవే బాగా టేస్ట్గా ఉన్నాయి. అయితే నెయ్యి కొంచెం ఎక్కువే పడుతుందండి. చూడండి, ఇలాగ లడ్డూలు చేసుకోవటమే. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.